హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను సేమ్యా కేసరి చేసి చూపిస్తాను. ఇదే పద్ధతిలో నేను వేసే ఐటమ్స్ వేసుకుంటూ సేమ్ పద్ధతిలో చేసుకుంటే మంచి టేస్టీగా ఉంటుందండి. మామూలుగా మనం అర్జెంటుగా ఏదైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు తొందరగా చేసుకొని తినడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. ఇది ఇది దీనికి కావాల్సిన ఐటమ్స్, ఇది ఎలా చేస్తే బాగుంటుంది, ఇందులో వేసే వస్తువులు అన్నీ వివరంగా చూపిస్తా అండి. ఇంకా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం అండి. ఈరోజు నేను సేమ్యాతో కేసరి చేసి చూపిస్తాను. దానికి అది పద్ధతిలో చేస్తే బాగుంటుంది, దానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇప్పుడు చూపిస్తాను అండి. నేను ఒక టూ కప్స్ చేస్తున్నాను. ఈ సేమ్యా నార్మల్ మనం రెగ్యులర్గా వాడే సేమ్యానే. రెండు కప్స్ అండి, ఒకటి రెండు. ఇది నెయ్యి వేసి మంచిగా దోరగా వేయించుకుందాము. ఇప్పుడు మనము ఇది కడాయిలో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుందాం. ఒక నాలుగు స్పూన్ల కాజు వేసి వేసుకుందాం. కొంచెం దోరగా వేయించుకోవాలి ఇవి. ఇందులోనే ఒక నాలుగు టే టేబుల్ స్పూన్స్ స్పూన్స్ కిస్మిస్ కిస్మిస్ కూడా నాలుగు స్పూన్స్ వేసిన అండి. ఇవన్నీ కొంచెం దూరగా కలర్ అయ్యే వరకు వేయించుకొని పక్కన తీసి పెట్టేసుకుందాం. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయినాయి కదా, ఇవి పక్కన పెట్టేసుకుందాము, వేరే గిన్నెలో వేసేసుకుందామండి. ఇప్పుడు ఇదే నెయ్యిలో ఈ సేమియా వేసేసుకుందాం. దీన్ని కొంచెం చిన్న మంట మీద మొత్తం బ్రౌన్ కలర్ అయ్యే వరకు వేయించుకోవాలి. వేగే వరకు కూడా అండి ఆపేయద్దు, కలుపుతూనే ఉండాలి. మనం మధ్యలో ఆపేసినామంటే ఒక సైడు వేగుతుంది, ఇంకొక దిక్కు వేగకుండా తెల్లగా నల్లగా అయిపోతుంటుంది. అందుకని వేగే వరకు కలుపుతూనే ఉండాలి. చూడండి, ఇలా మొత్తం బ్రౌన్ కలర్ వేగాలి. ఇప్పుడు ఇవి తీసి ఇంకో గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇవి ఆల్రెడీ వేగినాయండి. మనం ఇందులో నీళ్లు పోసుకుందామండి. ఒక్క కప్పుకి రెండు కప్పుల వాటరు. మనం రెండు కప్పుల సేమియా తీసుకున్నాం కదా, నాలుగు కప్పుల వాటరు.
ఇవి మంచిగా మరగనివ్వాలి. ఇందులో కొంచెం ఒక చిటికెడంతా కుంకుమ పువ్వు. రవ్వ కేసరిలో తప్పనిసరిగా అండి, ప్రసాదానికనే కాకుండా ప్రసాదాలకు కూడా వేసుకోవచ్చు, మామూలుగా కూడా వేసుకోవచ్చు. దీని ఫ్లేవర్ బాగుంటుంది. పచ్చకర్పూరం అండి. నేను ఎంత కొంచెం ఒక టీ స్పూన్లో ఒక పావు టీ స్పూన్ అంతా తీసుకున్నా. ఇందులో వేసుకొని ఇవి మంచిగా మరగనివ్వాలి. నీళ్ళు చూడండి, నీళ్ళు మరుగుతున్నాయి. పచ్చకర్పూరం తప్పనిసరిగా వేసుకోవాలండి. ఈ సేమియా కేసరిలో పచ్చకర్పూరం ఫ్లేవర్ చాలా మంచి టేస్ట్ ఉంటుంది. అది స్కిప్ చేయకండి, ఓకేనా? ఓకేనా? నచ్చకపోతే చెప్పలేము, ఇక వేసుకోకపోయినా పర్లేదు, కానీ వేసుకుంటేనే బాగుంటుంది. ఇందాక మనం వేయించి పెట్టుకున్న రవ్వ మొత్తం ఇందులో వేసేద్దాం. ఇది ఉడికే వరకు కూడా అండి మొత్తం కలుపుతూ ఉండాలి. వాటర్ అంతా ఎగ్గిపోతుంది, అప్పటి వరకు కలుపుతూనే ఉండాలి, ఆపకుండా ఇలా కలుపుతూనే ఉండాలండి. సేమియా దాదాపుగా సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికిపోవాలి. అంతలోపు వాటర్ కూడా కొంచెం దగ్గరకు వచ్చేస్తాయి, అంటే ఇంకిపోతాయి మొత్తం. ఇది ఉడికిందండి, చూస్తే తెలుస్తుంటుంది. మనం ఇలా అన్నప్పుడు మరీ మెత్తగా కూడా ఉడకనియద్దు. ఇలా అంటే పగిలిపోకుండా ఇరిగిపోవాలి అంతే, ఇది కావాలంతే. ఇందులో ఇందులోకి షుగర్ వేసుకుందాం. ఒక్క కప్పు, రెండు కప్పులకు రెండు కప్పుల షుగర్ తీసుకున్నా అండి. మీకు ఇంకా స్వీట్ కొంచెం ఎక్కువ కావాలనుకుంటే వేసుకోవచ్చు, కానీ ఇంతే సరిపోతుందని నేను ఇంతే వేసాను, ఇంతే సరిపోతుంది. ఇది మొత్తం కూడా షుగర్ మొత్తం సేమియాకు పట్టే వరకు కూడా మనం ఇలా కలుపుతూనే ఉండాలి. షుగర్ అంతా మొత్తం సేమియా ఇగ్గుకుంటుంది. సేమియాకు మాడిపోనివ్వద్దు, కలుపుతూ ఉండాలండి. ఇది దగ్గర కూడా వచ్చేస్తుంది ఇంకా పూర్తిగా షుగర్ అంతా సేమియాకి ఎగ్గేసుకొని దగ్గరకు వచ్చేస్తుంది. దీనిలో రెండు టీ స్పూన్స్ యాలకుల పొడి వేస్తున్నా, ఇలాచీ పొడి. ఇది కూడా మంచిగా కలిపేసుకోవాలి. ఇందులోకి సేమియా రోస్టెడ్ది దొరుకుతుంది, అది వాడతారు కానండి. దానికంటే కూడా మనం ప్లెయిన్ సేమియా తీసుకొని వేయించుకొని మనం ఇంట్లోనే నెయ్యిలో చేసుకుంటేనే మంచి టేస్ట్ ఉంటుంది. ఆల్రెడీ వేగిన రోస్టెడ్ సేమియా అయితే అంత టేస్టీగా రాదు. ఇందాక మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేద్దాము.
ఇంతే అండి, ఇది కే SemiyaKesari రెడీ అయిపోయింది. ఇంకొంచెం పలుచగా ఉంది అనిపిస్తుంది కదా, ఇది చల్లారేసరికి సెట్ అయిపోతుంది, అంటే గట్టి పడిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. మంచి టేస్టీ టేస్టీ SemiyaKesari రెడీ అయిపోయిందండి. రవ్వ కేసరి రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే పద్ధతిలో చేసుకుంటే మనకి ఎప్పుడైనా ఇన్స్టెంట్గా తొందరగా స్వీట్ తినాలి అని అనిపించినప్పుడు ఈ పద్ధతిలో చేసుకొని తింటే మంచి టేస్ట్ ఉంటుంది, తినాలనిపిస్తుంది అండి. ప్రసాదాలకు కూడా చేసి పెట్టొచ్చు దీన్ని.